90% ఆడవాళ్ళు అనీమియాతో స్ట్రగుల్ అవుతుంటారు. ఏం లేదండి, ఐరన్ డెఫిషియన్సీ అనమాట. మనకి మామూలుగా ఎవ్రీ మంత్ పీరియడ్స్ వస్తుంటాయి, బ్లడ్ లాస్ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాము, మంచి ఫుడ్ తీసుకోము, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, పిల్లలు, హస్బెండ్, ఫ్యామిలీ, బ్లా బ్లా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తాము. ఆల్రెడీ బ్లడ్ లాస్ అయింది, ఫుడ్ సరిగా తీసుకోలేదు, మనకి హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేది డ్రాప్ అయ్యాయి. మళ్ళీ మంత్ స్టార్ట్ అవుతుంది, పీరియడ్ వస్తుంది, బ్లడ్ లాస్ అనేది జరుగుతుంది. అక్కడ ఏమవుతుంది, హిమోగ్లోబిన్ డెఫిషియన్సీకి వెళ్ళిపోతాము. అప్పుడు మనం ఎంత హెల్దీ ఫుడ్ తీసుకున్నా హిమోగ్లోబిన్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదన్నమాట. ఎందుకు అని అంటే మన బాడీలో ఐరన్ లెవెల్స్ కూడా డ్రాప్ అయిపోయి ఉంటాయి. సో ఇప్పుడు మనము ఐరన్ డెఫిషియన్సీని ఫిల్ చేస్తేనే మనకి హిమోగ్లోబిన్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ఐరన్ డెఫిషియన్సీని ఫిల్ చేయాలి అని అంటే మనం ఐరన్ సప్లిమెంట్ డెఫినెట్గా తీసుకోవాలి. ఐరన్ సప్లిమెంట్ తీసుకునేటప్పుడు మనము సి విటమిన్ ఫుడ్ కూడా ప్రాపర్గా తీసుకోవాలి. అప్పుడే మనకి ఐరన్ అనేది బాడీకి ప్రాపర్గా అబ్జార్ప్షన్ జరుగుతుందన్నమాట. సో మీరు ఎవరైనా అనీమియాతో స్ట్రగుల్ అవుతుంటే ఖచ్చితంగా ఐరన్ సప్లిమెంట్ తీసుకోండి. దాంతోపాటు సి విటమిన్ ఫుడ్ కూడా ప్రాపర్గా తీసుకోండి. సో సి విటమిన్ మనకి జామకాయల్లో, లెమన్లో, పప్పాయలో ఇలాగా అన్నిట్లల్లో ఉంటాయన్నమాట. ఇవన్నీ మాకు కుదరదులే అనుకుంటే సింపుల్గా డైలీ ఒక లెమన్ వాటర్ తాగేసేయండి, చియా సీడ్స్ వేసుకొని సరిపోతుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. అన్నపూర్ణ హెల్త్ క్లబ్లో జాయిన్ అవ్వండి, హెల్తీగా అవ్వండి. Thank you.